మానినిరో మాధవునకు మహిత మంగళం. మహిళలందరూ కూడి మంగళమని వేడి బ్రోవమనుచు గోపకిశోరుడుగా నుండు మాధవునకు మంగళం. మానినిరో మాధవునకు మహిత మంగళం. మహిళలందరూ కూడి మంగళమని వేడి బ్రోవమనుచు గోపకిశోరుడువుగనుండు మాధవునకు మంగళం. మకరి చేత చిక్కి నిను వేడ మత్త గజేంద్రుడు మంది మార్బములతో వచ్చి మాధవుడు కరుణించి మకరి దృంచి మత్తేభమును కాచి కరిని బ్రోచిన మాధవునకు మంగళం. కఠినులైన కౌరవులు కాంతవలువలొలువా కరుణించిన కృష్ణమూర్తి తలవగనే ఏం తెచ్చి వచ్చి కామితార్థములిచ్చి కడతేర్చిన మాధవునకు మంగళం శుభమంగళం. గోపకాంతల గూడి గోపికలను చేపట్టి గోవర్ధనగిరినెత్తి గోపాలురను కాపాడిన మాధవునకు మంగళం శుభమంగళం. గోపకాంతల గూడి గోపికలను చేపట్టి గోవర్ధనగిరినెత్తి గోపాలురను కాపాడిన మాధవునకు మంగళం జయమంగళం.